సరే రాజా, రాజు మాటకు తిరుగుతుందా?
ఆ.
రాజు తలుచుకుంటే దెబ్బల కొద ఉండదంటారు పెద్దలు. కాబట్టి రాజు చెప్తే వినాల్సిందే ఎవడైనా సరేనే. ఒకనొక మంచి రోజున, ఒక మంచి ముహూర్తాన బ్రాహ్మణులు నిర్వహించిన రోజు, ఆ రోజు ఉదయం తెల్లవారుజామున ఏగుజామునే అందరూ అనుకున్నట్టే ఆ నిశిధా నగరంబు చాలా విడచినారు, పొలములోకి చాలా వస్తారమ్మా ఆ ప్రజలైనా.
ఆ. ఆ, తందన తందన తందాన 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 తందాన.
అయ్యా, ఆ రాజు ఆ ప్రజలు, భట్టు, బ్రాహ్మణులు, వేద పండితులు, మంత్రులు, సామంతుల ఎవరి కులం వాళ్ళు వాళ్ళు, ఎవరి బంధువులు, చుట్టాలు, ఎవరి స్నేహితులతో కలిసి అందరూ వనభోజనానికి వచ్చినారు ఆ ఊరు బయటికి అరువైన స్థలంలో, పొలాల్లో.
ఆహా. ఆహా. అవును.
అయ్యా, ఎక్కడ వాళ్ళు అక్కడ వంటలు చేస్తున్నారు, బాగా సంబరాలు చేసుకుంటారు, పాటలు పాటలు, ఆటలాటలు, ఏ విధంగా కేలి విలాసంగా ఉంటారు సంతోషంగా.
ఆహా.
ఎవరు? ఆ నిశిదానగర ప్రజలు, ఆ రాజు.
రాజు. ఆ.
అంటే సరే, రాజుకు ఎవరు చేయాలా? సుమంతుడు. ఎవరు లేరు ఆయనకు. వారికి అక్క తమ్ముడు, అన్న చెల్లెలు, బంధువులు, చుట్టాలు ఎవరు లేరు. పుట్టి పుట్టినాక తల్లిని చనిపోయినారు.
ఆ.
ఆ దాయాది అంటే పూర్వం బంధువు ఒకడు కృష్ణుడు అని చిన్న పల్లెటూరు పక్కన ఒక అది ఐదు పది కిలోమీటర్లు ఉంటాడు. వానికి కూడా సకల సదుపాయాలు ఇన్నే చేయాల్సిందే.
అవును. ఆహా.
అలా ఉండగా ఇంకా సుమంతుడు అన్ని ఆ రాజు తినే భోజనం అంతా శబ్ద సోపేతైన భోజనం అది. అంటే అరవై ఆరు కూరలు, ముప్పై ఆరు మూడు రుచులతో భోజనం చేశాడు.
ఆ. ఆహా.
ఇంకా ఏమయ్యా రాజా, అంత వంటలు సిద్ధమైనాయి, అందరూ ఎవరు వంటలు వాళ్ళు చేసుకున్నారు, ఎవరు తినే పదార్థం వాళ్ళు చేసుకున్నారు. మన రాజా సెలవా? సరే నాయన, ఇంకా నేను తింటా, మీరు తినండి. రాజు సెలవు ఇచ్చాడు అందరికి.
ఆహా.
ఇప్పుడు రాజు బాగా భోజనం చేసుకొని ఒక బంగారు తీగల ఒక కబ్బడి చెట్టు కింద, పచ్చని చెట్టు కింద పరిస్తే ఆ చెట్టు కింద కూకొని విడియం వేసుకున్నాడు.
ఆ. ఆహా.
విడియం ఆకుతాములో వేసుకున్నాడు రాజు. అన్నం తిన్నాక ఆకుతాములో వేసుకోవాలి ఖచ్చితంగా.
ఆహా.
పూర్వకాలం అందు కొద్దిగా మాకు మధ్యకొచ్చినా కూడా ఒక ముప్పై ఇరవై కిలోమీటర్లు కూడా ప్రతి ఒక్కరూ దాదాపుగా తొంభై శాతం మంది ఆకుతాంబూలం వేసుకుంటున్నారు.
ఆహా.
ఇప్పుడు వేసుకోవడం లేదే. కాబట్టి ఇప్పుడు నూనె వస్తువులు తిని ఎక్కువ లాభ అవుతున్నారని స్వీట్లు ఎక్కువ తింటారు. కాబట్టి ఆ కాలం ఈ స్వీట్ల అన్ని బచ్చబోజ పరిమాణాలు తిన్నాక ఆకు తాంబూలం విడియం వేసుకొని ఆ రాజు ఆలోచన చేసుకుని సంతోషంగా కూర్చున్నాడు.
ఆ. ఆ. ఆ.
అయ్యా, ఇంకా మళ్ళా అప్పుడు అంత కష్టపడి అంత ఊరి జనాలు.